Hi friends, welcome back to my channel. So ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో మనం వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని ఒకసారి చూసి మీకు వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో మీకు యూజ్ అయినట్టు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియో అయితే చూపిస్తాను. సో ఈరోజు వచ్చేసి ఇది సెమీ పట్టు అన్నమాట. దీన్ని సీకో పట్టు అనేసి అంటారనమాట, సీకో ఉప్పాడ. సో చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఇది ఒకసారి కట్టుకున్నాను నేను, వ్లాగ్ కూడా చేశాను అప్పుడు, మన నా మా యానివర్సరీ వ్లాగ్ అనమాట. సో ఆ శారీ ఉప్పాడలో కానీ సీకో ఉప్పాడ అనమాట. సో దీనికి వచ్చేసి పోచంపల్లి బార్డర్ టైప్ వచ్చేసి, నెక్స్ట్ ఇంకా ఇది ఒక కొంచెం క్రీమ్ అండ్ గోల్డెన్ షేడ్లో ఉంది. మీకు ఎలా కనిపిస్తుందో తెలీదు, బట్ ఈ షేడ్ అయితే అదే అనమాట. దీనికి వచ్చేసి ఆరెంజ్ అండ్ లావెండర్ షేడ్ కలర్లో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. కింద చూసుకునేసరికి ఒక మంచి ఆరెంజ్ గ్రీన్ అందులో మళ్ళీ క్రీమ్ షేడ్ అనేది వచ్చింది. దానికి జరీతో చిన్న గోట్లాగా ఇలా బార్డర్ వచ్చిందనమాట. ఇవి బాగుంటాయి, కంఫర్టబుల్గా కూడా ఉంటాయి, రేటు కూడా తక్కువ ఉంటుంది. నాకు తెలిసి ఇది ట్వంటీ సెవెన్ హండ్రెడ్ అలా అనుకుంటా. సో ఇప్పుడైతే కొంచెం ప్రైస్ ఇంక్రీజ్ అవ్వచ్చు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి సింపుల్గా సిం చాలా సింపుల్ ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందన్నమాట. జస్ట్ దీంట్లో ఏమంటారంటే జరీతో డిజైన్ వచ్చింది, బట్ కనిపించి కనిపించినట్టు వచ్చిందనమాట జరీతో. మనకు శారీ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ పైన చిన్న జరీ బార్డర్ వచ్చింది, ఇది కూడా చాలా అంటే కంఫర్టబుల్గా ఉంటుంది. కుచ్చుకోవడం అట్లాంటివి అయితే జరగదు. ఇది సీకో కాకపోతే ప్యూర్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది మెటీరియల్. సో ఈరోజు వచ్చేసి టూ ఇన్కి టూ శారీస్కి వన్ బ్లౌజ్ అనమాట. సో అది చూపిస్తున్నాను. ఒకటైతే ఇది, నెక్స్ట్ ఇంకొకటి చందేరి శారీ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి చందేరి శారీ అండి. ఇది నేను వీడియో స్టార్టింగ్లో మీకు నేను వీడియోస్ స్టార్టింగ్ చేసేటప్పుడు ఇది చూపించాను. దీనికి బ్లౌజ్ కూడా చూపించాను, బట్ అప్పుడు కంప్లీట్ అవ్వలేదు. ఈ మెటీరియల్ చాలా బాగుంటుంది. నాకు twenty one twenty one twenty two హండ్రెడ్కి అలా వచ్చిందనమాట. సో శారీ మొత్తం ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. సింపుల్ పళ్ళు అట్లాంటివి ఏమి ఉండవు, జస్ట్ సింపుల్గా ఉంటుంది అనమాట. ఇవి కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకొక కలర్ కూడా నేను బ్లూ కలర్ రెండు తీసుకున్నాను అనమాట. అది బ్లూ కలర్కి కాశ్మీరీ వర్క్ చూపించాను, నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపిస్తాను. సో ఈ రెండు శారీస్కి కలిపి ఒక మంచి బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను ఈరోజు. ఇది వచ్చేసి రెండు శారీస్కి ఒక బ్లౌజ్ అయితే మ్యాచ్ అయింది. బట్ నేను ఈ శారీకి అనేసి బ్లౌజ్ కుట్టించుకున్నాను. కుట్టించుకున్న తర్వాత ఈ శారీకి కూడా ఇది మ్యాచ్ అయినట్టు అనిపించింది. కరెక్ట్ కలర్స్ అయితే చాలా కరెక్ట్ మ్యాచ్ అయ్యాయి అనమాట. శారీ కలరు క్రీమ్ ఉంది కదా, సో ఇక్కడ కొంచెం లైట్ షేడ్లో ఇక్కడ డార్క్ షేడ్లో ఉంటుందన్నమాట. ఇది ఇది ఒకటి వచ్చేసి ఫైవ్ ఇన్ కలరు, ఇది వచ్చేసి డబల్ షేడ్, ఇది కూడా డబల్ షేడ్ అనమాట. సో మనం బార్డర్కి చూసుకుంటే ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట. ఎగ్జాక్ట్ అంటే చాలా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఈ వర్క్ వచ్చేసి fish bone work and long and short ఉందన్నమాట. అండ్ మిర్రర్స్. మనకు ఫిష్ బోన్ వర్క్ వచ్చిందంటే చాలా వర్క్స్ అయితే కుట్టుకోవచ్చు. సో దీనికోసం అనేసి కుట్టించుకున్నాను. థ్రెడ్స్ కూడా దీనికోసం తీసుకున్నాను. బట్ రెండింటికి బాగా మ్యాచ్ అయిందనమాట. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్. ఇది వచ్చేసి నేను కోటీలో వేయించాను. ఇక్కడ బోడుపల్లి వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది నంబర్, ఇది ప్రింట్. మీరు ఈ డిజైన్ చూపిస్తే వాళ్ళకు ఈజీగా వేసేస్తారు. బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ అనమాట. ఫ్రంట్ వచ్చేసరికి సింపుల్గా ఉంటుంది, రౌండ్ నెక్, జస్ట్ గోల్డ్ పైపింగ్తో ఇచ్చేసాను. హ్యాండ్స్ కూడా అంతే అనమాట. సో కరెక్ట్గా రెండింటికి మ్యాచ్ అయిపోయింది. సో అది ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చేసి దీంట్లో వాడిన థ్రెడ్స్ అనేది ఎలా ఉంటాయి అనేది నేను మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి యాంకర్ థ్రెడ్స్ యూజ్ చేశాను. ఇవి కూడా మనము కోటీలోనే తీసుకున్నాను అనమాట. సో వీటి థ్రెడ్స్ అనేది ఇప్పుడు చూపిస్తాను. సో ఈ మూడు షేడ్స్ అయితే వాడా అనమాట ఈ దీనికోసం అనేసి. ఇవి మంచిగా ఉన్నాయి కలర్స్ అనేసి దాచిపెట్టుకున్నాను కలర్స్. ఈ షేడ్ అయితే లాస్ట్ టైం మీకు చూపించాను. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ క్రీమ్ షేడ్లో light orange and cream shade అనమాట. ఇది వచ్చేసి ఫైవ్ కలర్స్ ఉంటుంది. దీంట్లో చాలా కలర్స్ మీరు చూసినట్టయితే orange shade, cream shade and gold shade, green shade, చాలా కలర్స్ ఉంటాయి. ఇవి ఈజీగా మీకు వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. దీని నెంబర్ వచ్చేసి థర్టీన్ జీరో ఫోర్ అనమాట, వన్ త్రీ జీరో ఫోర్. దీని నెంబర్ వచ్చేసి one one two one nine, twelve nineteen.
దీని నెంబర్ వచ్చేసి twelve fifteen one two one five. So ఈ మూడు షేడ్స్ అయితే వాడాను. మీకు ఓన్లీ ఏమంటారంటే ఫిష్ బోన్ వర్క్, దీంట్లో కూడా ఫిష్ బోన్ వర్క్, కాడాకుట్టు, లాంగ్ అండ్ షార్ట్ ఉందనమాట. మీకు ఈ ఫిష్ బోన్ కాడకుట్టు మిర్రర్స్ వచ్చిందంటే చాలా డిజైన్స్ వేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా నేర్చుకోండి. నేను మంచి మంచి డిజైన్స్ అయితే నేను మీకు చూపిస్తూ ఉంటాను. సో ఈరోజు వచ్చేసి మనం లాంగ్ అండ్ షార్ట్ ఎలా కుట్టాలి అనేది సేమ్ ఇదే కలర్ దారంతో నేను మీకు చూపిస్తాను ఎలా వస్తుంది అనేసి. మనం లాస్ట్ ఇది చూసుకున్నాం కదా, కాడాకుట్టు ఫిష్ బోన్ వర్క్. సో ఈరోజు వచ్చేసి నేను ఇది లాంగ్ అండ్ షార్ట్, బట్ ఇది ఏం డిజైన్ అంటారు, నాకు తెలిసి ఛత్రి అనుకుంటున్నాను. మీకు ఏమైనా తెలిస్తే మటుకు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ డిజైన్ అయితే నాకు అంత ఐడియా లేదు, ఛత్రి అనుకుంటున్నాను. మీరేమంటారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మామూలుగా చూపిస్తున్నాను నేను మీకు లాంగ్ అండ్ షార్ట్ మట్టుకే. సో ఈ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది కదా, ఇలా వస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ అయితే మిర్రర్, ఇది కాడా కుట్టు, ఇది మటుకు లాంగ్ అండ్ షార్ట్ అనేది చూపిస్తాను నేను మీకు. సో ఇందాక చూపించాను కదా అదే థ్రెడ్ అనమాట. ఇలా అన్ని కలర్స్ వస్తుంది. మనం ర్యాండమ్గా పెట్టేసేసుకోవాలి. ఇది కలరు మ్యాచ్ అవ్వాలి అనేది కూడా ఏముండదు అనమాట. జస్ట్ మామూలుగా నీడిల్కి ఒక రెండు వరుసల దారం ఎక్కించేసేసుకొని కుట్టేస్తే మనకు ఆ కలర్స్ అనేది వస్తుందన్నమాట. ఇలా పెట్టుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఈ ఏమంటారు లాంగ్ అండ్ షార్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కుడతారు. నేను ఇవే ఈ విధంగా కుడతాను అనమాట. నేను వచ్చేసి మధ్యలో నుంచి తీసుకుంటాను, ఎందుకంటే మధ్యలో నుంచి తీసుకుంటే ఈ షేప్ కరెక్ట్గా వస్తుంది, ఇది అనేది ముద్ద ముద్ద రాదు, పైకి కూడా లేవకుండా వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీసుకుంటారు. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను. అండ్ ఇక్కడ నుంచి ఇలా కొంచెం క్లాత్కి తీసుకోవాలి. దారం వచ్చేసి ఇటు సైడ్ ఉండాలన్నమాట, రైట్ సైడు. ఇలా దగ్గర దగ్గరికి తీసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. సో మళ్ళీ యాజ్ it ఈస్గా అంతే అండి. ఈజీ, లాంగ్ అండ్ షార్ట్ చాలా ఈజీ. ఇది ఏంటంటే మొత్తం ఈ దారాలు దారాల సెలెక్షన్స్ మనకు దాంట్లోనే ఎక్కువ వరకు ఉంటుంది, చాలా ఈజీ. సో ఇలా తీసుకోవాలి. నేను మొత్తం కంప్లీట్ చేస్తాను, మీరు చూస్తూ ఉండండి.
ఇక్కడ సైడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా దారం అనేది కిందికి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ తీసుకోవాలి. సో అప్పుడు ఇది అనేది అసలు లేవకుండా జరగకుండా ఇలా వస్తుందన్నమాట. మీరు ఎంత ఏం చేసినా అసలు జరగదు, అంటే దారం మీద టాకా పడినట్టు ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ అనమాట. సేమ్ యాజ్ యాజ్ it ఈజ్గా అలాగే కుట్టాలి. సో ఇంతే అండి వర్క్ వచ్చేసి. మనకి ఎక్కడ కూడా దారం అనేది అసలు లేవదనమాట, ఒక దాని మీద ఒకటి పడ్ ఇట్లా టాకా పడినట్టే ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి మనం మధ్యలో మధ్యలో స్టార్ట్ చేసి ఇటు సైడ్ ఇటు కంప్లీట్ చేసుకోవాలి, ఇటు సైడ్ ఇటు కంప్లీట్ చేసుకోవాలి. ఇదండి ఈరోజుటి వర్క్. ఫ్రెండ్స్, ఈరోజుటి వర్క్ అనేది ఎలా ఉంది, నా శారీస్ ఎలా ఉన్నాయి, బ్లౌజ్ ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బోడుప్పల్ అంకుల్ వాళ్ళ నంబర్ అయితే అడుగుతున్నారు, నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను వాళ్ళ నంబరు.
అడ్రస్ కూడా ఇవ్వడానికైతే ట్రై చేస్తాను, బట్ నా దగ్గర లేదు. నేను వెళ్దాము అనుకుంటున్నాను, ఈ మధ్యలో వెళ్ళలేదు. ఈ వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత వెళ్తాను, అప్పుడు ఒక వీడియో అయితే తీయడానికి ట్రై చేస్తాను అనమాట. వాళ్ళ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొత్త వ్యూవర్స్ ఉన్నట్టున్నారు, అడుగుతున్నారు అనమాట. సో ఈరోజు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.